Cabinet meeting. So ఆంధ్రప్రదేశ్లో సీఎం చంద్రబాబు గారి అధ్యక్షతన క్యాబినెట్ మీటింగ్ అయితే ప్రారంభమైంది. ఈ క్యాబినెట్ మీటింగ్కి సంబంధించి ఒక పక్కన ఉద్యోగులు, పెన్షనర్లు తీవ్ర ఆసక్తితో ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. అసలు రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి శుభవార్త చెప్తుందా లేదా అనే దానికి సంబంధించి అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా ప్రతిసారి క్యాబినెట్ మీటింగ్ పెట్టడం, ఉద్యోగులు నిరాశపరచడమే సరిపోతుందన్నమాట రాష్ట్ర ప్రభుత్వానికి. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈసారి క్యాబినెట్ మీటింగ్లో ముఖ్యంగా అమరావతి పునర్నిర్మాణ పనులు ప్రారంభించాలని చెప్పేసి ప్రారంభించిన ప్రధాని నరేంద్ర మోడీకి సంబంధించి ధన్యవాదాలు అయితే తెలుపుతున్నారన్నమాట. అయితే 47వ సిఆర్డీ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలకు సంబంధించి ఆమోదం అయిపోతున్నారు. రాజధాని పరిధిలో వివిధ సంస్థలకు సంబంధించి భూ కేటాయింపులకు సంబంధించి కూడా ఆమోదం అయితే తెలపబోతుందన్నమాట క్యాబినెట్. ముఖ్యంగా క్యాబినెట్ మీటింగ్ అయితే జరుగుతూ ఉంది, ప్రారంభమైంది. ఇక్కడ మనకి చంద్రబాబు గారి అధ్యక్షత కొనసాగుతుంది. మరి చూడాలి మరి రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఏ నిర్ణయం చెప్తుంది ఏంటనేది అప్డేట్ రాగానే మీకు వీడియోలో అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.